నానాటి బ్రతుకు నాటకము, నానాటి బ్రతుకు నాటకము. కనక కన్నది కైవల్యము, నానాటి బ్రతుకు నాటకము. కనక కన్నది కైవల్యము, నానాటి బ్రతుకు నాటకము, నాటకము. పుట్టుటయు నిజము, పుట్టుటయు నిజము, పోవుటయు నిజము. నటనడి మీ పని నాటకము. పుట్టుటయు నిజము, పోవుటయు నిజము. నటనడి మీ పని నాటకము. ఎట్టనెదుట గలది ప్రపంచము. ఎట్టనెదుట గలది ప్రపంచము, కట్టగడపటిది కైవల్యము, కట్టగడపటిది కైవల్యము. నానాటి బ్రతుకు నాటకము. కనక కన్నది కైవల్యము, నానాటి బ్రతుకు నాటకము, నాటకము. తెగదు పాపము, తెగదు పాపము, తీరదు పుణ్యము, తెగదు పాపము, తీరదు పుణ్యము.
నగి నగి కాలము నాటకము తెగదు పాపము తీరదు పుణ్యము. నగి నగి కాలము నాటకము ఎగువన శ్రీ వెంకటేశ్వరుడేలిక. ఎగువన శ్రీ వెంకటేశ్వరుడేలిక, ఎగువన శ్రీ వెంకటేశ్వరుడేలిక, గగనము మీదితి కైవల్యము, గగనము మీదితి కైవల్యము. నానాటి బ్రతుకు నాటకము కానక కన్నది కైవల్యము. నానాటి బ్రతుకు నాటకము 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 నాటకము. Last 5 seconds. 5, 4, 3, 2, 1, 0. కళ్ళు రెండు చేతులు మీ కళ్ళు రెండు మీద పెట్టుకోండి. మెల్లమెల్లగా కళ్ళు తెరవండి. గట్టిగా చెప్పండి. Thank you, thank you, thank you. ఇలాగే ఇవాళ ముఖ్య సారం ఏమంటే, మనం ఒక ధ్యానంని ఈ ఒక్క హ్యాబిట్ అనుకోండి, ధ్యానంని ఒక హ్యాబిట్ చేసుకోండి, మీ జీవితం మారిపోతుంది.
సారాంశం. సారం.
రెండోది, శాకాహారంని మీ జీవితంలో ప్రాక్టీస్ చేయండి, దాని గురించి మాట్లాడండి. వెజిటేరియన్ ప్లేసెస్లోనే మనం తినాలి. అంత ఎనర్జీ, మన ఎనర్జీ బీయింగ్స్, మనం ఎక్కడ తింటే, ఎవరు వంట చేస్తే ఆ వంట, ఆ ఎనర్జీ ఆ వంటలో ఉంటుంది. అందుకే మనం హోమ్ ఫుడ్ తింటే బెస్ట్. కానీ ఏమన్నా సిచ్యువేషన్ అయితే కూడా వెజిటేరియన్ ప్లేసెస్లోనే తినాలి. మేము ధ్యానంలో ఆ అవగాహన వచ్చిన తర్వాత, ధ్యానం చేసిన తర్వాత కూడా, ధ్యానం ప్రాక్టీస్ చేసిన తర్వాత ఫస్ట్ 2-3 ఇయర్స్ మేము కలిపి 2 ప్లేసులు ఏం దొరుకుతాయో అవి తినేదాన్ని, కానీ వెజిటేరియనే తినేదాన్ని. కానీ ఆప్షన్ లేదు కదా, ఇలాగే ఉంటుంది కదా జీవితం, ఏం చేయలేం కదా అని అనిపించేది. కానీ మనమే మన వాస్తవానికి మనమే సృష్టికర్తలం కదా. నా ఫ్రెండ్స్ తింటున్నారు, సరే వాళ్ళకి నేను ఆపలేను కదా అని నాకు థాట్స్ ఉండేవి. దాని తర్వాత నేనే ఇదే థాట్ అనుకునేదాన్ని, నేనే కదా సృష్టికర్త. నా ఫ్రెండ్స్, నేను ఎంబీఏ చదివితే కూడా నా friends hard core non vegetarians అయితే కూడా నేను చెప్పాను, నా రూమ్మేట్స్ నేను చెప్పాను, నేనైతే అలా ప్లేసెస్ వెళ్ళను, వెళ్దాం వెళ్దాం పోలే, ఏమైనా మేము తినంలే, వెజిటేరియన్ తింటాం అక్కడ అంటే నేను తినను, నేను ఆ ప్లేస్లో కూడా తినను ఎక్కడ దొరుకుతాయని అంటే ప్యూర్ వెజ్ ప్లేసెస్లో నేను ఎంత స్ట్రాంగ్ ఉంటే, నేను న్యాచురల్గా నేను నా పట్టుగా ఇది చేయకూడదు, అది జిహాదీలాగా అవ్వకుండా నేను నా సత్యం చెప్పినప్పుడు అందరు నా సత్యాన్ని యాక్సెప్ట్ చేశారు. సో నా ఫ్రెండ్స్ కూడా అలాగే, సరే నిన్ను రెస్పెక్ట్ నీ చాయిస్ని రెస్పెక్ట్ చేస్తానని అలా ఫ్రెండ్స్ వస్తారు. అలా మన ఫ్యామిలీ మెంబర్స్ అయినా మన ఫ్రెండ్స్ అయినా మనకి ఎలా కావాలో మనం ఉండాలి. అలా వాళ్ళు మోల్డ్ అయిపోతారు అండ్ వాళ్ళు కూడా వెజిటేరియన్స్ అయిపోతారు. మా ఆఫీస్లో కూడా స్ట్రిక్ట్ పాలసీ పెట్టలే, నాన్ వెజ్ తినకూడదని చెప్పలే, కానీ టైం టు టైం ఏం సీంది ఆఫీస్లో వెజిటేరియన్స్ కూడా చెప్తాము, ఇంట్లో ఆఫీస్లో తేలేము అంటే ఎవ్రీ మంత్ బుద్ధా ఫుడ్స్ అమ్మ వంట పెడతారు. దానివల్ల వాళ్ళకి అనిపించింది, వాళ్ళు కూడా ఎడిట్ చేసినప్పుడు, కంటెంట్ ఎడిట్ చేసినప్పుడు అనిపించేది కదా మనమే కర్మలు క్రియేట్ చేసుకుంటున్నాం కదా. అలా హార్డ్ కోర్ బెంగాలీ కూడా వెజిటేరియన్ కన్వర్షన్ అయ్యారు. సో అందుకే మన సత్యంలో ఉంటే ఆటోమేటిక్లీ అందరూ అర్థం చేసుకుని దాన్ని పాటిస్తారు. మూడోది స్వాధ్యాయం. మనం ధ్యాన్ జగత్ ఆఫీస్లో ఉన్నాము, ఎవ్రీడే ధ్యాన్ జగత్ మనం మ్యాగజైన్లో ఒక్క చాప్టర్ చదవండి, జీవితం మారిపోతుంది. గిఫ్ట్ ఇవ్వండి, ధ్యాన్ జగత్ మ్యాగజైన్ మన ఫ్యామిలీ మెంబర్స్ మన ఏం గిఫ్ట్ అంటాము, నీకు గిఫ్ట్ పంపిస్తానని మనం డబ్బులు సేవ్ పెట్టుకొని చేస్తాం, కానీ ఒక జ్ఞానం ఇస్తే ఆ జ్ఞానం ద్వారా మనకి మనిషి మారిపోతారు. పిరమిడ్స్ గిఫ్ట్ చేయండి, పిరమిడ్స్ మీ జీవితంలో మీరు ప్రాక్టికలీ మీరు డిఫరెన్స్ చూస్తారు. మీకు ఎప్పుడైనా రోగాలు వస్తే, రోగాలు రాకపోతే కూడా పిరమిడ్ని యూస్ చేస్తే మీ ఇంట్లో ఉప్పు మీద పిరమిడ్ పెట్టచ్చు, నీళ్ళ బాటిల్ మీద, ట్యాంక్ లోపల, మేము స్నానం పోసుకున్న బకెట్ లోపల పిరమిడ్. దాంతో మనం ఆ ఎనర్జీలోనే ఉంటాం, ఆ ఎనర్జీ మారిపోతుంది. సో అలా మనం పిరమిడ్ని మన లైఫ్లో, మీరు ఆఫీస్లో కూర్చుంటే ఆ టేబుల్ మీద పిరమిడ్ పెట్టండి, మీరు డిఫరెన్స్ చూస్తారు. మీ వర్కింగ్ స్టైల్ పొద్దున్న ఎనర్జెటిక్ ఉంటాం, ఈవినింగ్ అయ్యే సరే పోదాంలే అయిపోయిందిలే అని ఉంటుంది. కానీ మనం పిరమిడ్తో ఉంటే ఆ ఎనర్జీ ఎంత హై ఉంటుందంటే మనం మొత్తం మారిపోతుంది. ప్లీజ్ బుక్స్ చదవండి, అన్ని పత్రిజీ రికమెండెడ్ బుక్స్ ఉన్నాయి, అన్ని బుక్స్ చదవాలి మనం. మీరు ఎప్పుడైనా హిందీ స్పీకింగ్ ఎవరైనా ఉంటే మీ అనుభవాలు హిందీ పిఎంసి హిందీ కూడా చెప్పండి, హిందీలో కూడా మీ అందరి అనుభవాలు రావాలి. అండ్ ఇలాగే హ్యాపీగా ఆనందంగా లైఫ్ ఇలాగే సపోర్ట్ చేయండి. మీకు ఎలా అనిపిస్తే దాన్ని ఎలా అనిపిస్తే మంత్లీ మీరు సపోర్ట్ ఆలోచిస్తే ఒక సంకల్పం పెడితే మీరు ఆటోమేటిక్గా చూస్తారు మీ అబండెన్స్ ఎలా గ్రో అయిపోతుంది మీకే అర్థం కాదు. మేము అది ఫిజికలీ చూసాం. ఏం లేకుండా ఉండే 0 రూపీస్ ఉండే డొనేషన్స్ డబ్బులు కూడా లేవు మాకు పిఎంసి హిందీ నడిపించడానికి. అందరి సహకారంతో అందరూ దీన్ని వాల్యూ అర్థం అయ్యి అందరు సపోర్ట్ చేశారు. ఒక ఆఫీస్, ఒక ప్రైమ్ లొకేషన్, ఢిల్లీలో ఉండే ప్రైమ్ లొకేషన్ ఒక ఆఫీస్ ఉండవన్నీ, that's all miraculous thing and it's all మనం అందరం క్రియేటర్స్. సో మిరాక్యులస్ ఆలోచించండి, మీరు ఆ రియాలిటీ చేయండి. మన గురించి ఆలోచిస్తే కొంచెం అవ్వచ్చు, కానీ ఇంకో వాడికి ఆలోచిస్తే ఇంకా ఇంకా పెద్దగా అవుతుంది. So thank you, thank you, thank you. Gyan Jagat, Sakar Jagat, pyramid జగత్కి.